Hi friends, welcome to my channel. ఇప్పుడు ఈ లొకేషన్ వచ్చేసి వేములవాడ నాంపల్లి గుట్ట నుండి ఈ లొకేషన్ తీస్తున్నా, గుట్టపై నుండి. ఇక్కడ వచ్చే దారి ఇక్కడ నుండి ఎంత బాగుంది లొకేషన్. అక్కడ పెద్ద చెరువు ఉన్నది, మిడ్ మానేర్ కావచ్చు. ఇక్కడ వచ్చేసి నాంపల్లి కృష్ణుడు, పాము. లొకేషన్ మాత్రం బాగుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. ఇక మొత్తం ఇక్కడ నుంచి నడుచుకుంటూ రావాల్సింది. ఆ కారు ఉన్న దగ్గర ఒక కారు ఉంది, కారు దగ్గర నుండి ఈ పైకి మొత్తం నడుచుకుంటూ రావాలి. అక్కడికి వచ్చేసి లక్ష్మీనరసింహస్వామి ఉంటారు మొత్తం.
అవునీరో ఏ లక్ష్మీనరసింహస్వామి గుడులన్నీ గుట్ట పైన ఉంటాయి. యాదగిరిగుట్ట అంతే, ఇది అంతే.
మొత్తం గుట్ట పైన, ఇది మొత్తం వచ్చేసి గుట్ట పైన.